నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
పోలీస్ రాజా, నాకు తెలిసి మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది కదా.
మా ఆవిడ భలే గుర్తు చేసావు రాజా. మా ఆవిడంటే నాకు ఎంత ఇష్టమో, ఆవిడికి ఒకడంటే భలే కోపంరా.
అంత కోపం ఉన్న ఆ ఎదవోడు రాజా.
ఆ ఎదవ నా పక్కనే ఉన్నాడులే.
మీ ఆవిడని నేనేమన్నాను రాజా?
నువ్వు మీ జగన్ అని చెప్తే ఆ ఫ్యామిలీ ఆడవాళ్ళని మాత్రమే తిట్టాననుకున్నావు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ఫ్యామిలీల ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి.
నాకు అర్థం కాలేదు రాజా.
మెల్లిమెల్లిగా అన్నీ అర్థమవుతాయిలే. నువ్వు జైలుకి వచ్చావని తెలియగానే మా ఆవిడ ఊరి నుంచి వచ్చేస్తానంది.
ఎందుకు?
లాఠీ ఇస్తే ఆమె కూడా రెండు వేసి వెళ్తానంది.
దానికి నువ్వేమన్నావు?
జైల్లో ఆ పర్మిషన్ ఉండదు కదా రాజా, అందుకని నేను లోపల కొడతా ఉంటాను, నువ్వు బయట నుంచి చూడని చెప్పా.
దానికి మీ ఆవిడేమంది?
నువ్వు కొడుతుండాలి, నేను సెల్యూట్ పెడుతుండాలి, నువ్వు కొడుతుండాలి, నేను సెల్యూట్ పెడుతుండాలి అంది.
నాది నాకే పెట్టారా రాజా?